నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వీరందరూ ఆపద్బాంధువులు. ఆపత్కాలంలో ఉన్నవారి చేతనైన సాయం చేయడం వారిలో ఉన్న దయాగుణానికి దర్పణం పడుతుంది. తొండంగి మండలంలో కోన ప్రాంతానికి చెందిన హ్యాచరీస్ ప్రతినిధులు కొందరైతే గ్రామ పెద్దలు, వర్తకులు ఇలా తలో చేయి వేసి అన్నార్తులను ఆదుకుంటున్నారు. ఇవాళ లక్ష్మణపేటకు చెందిన కాలిన లోవరాజు అనే మూగ వృద్ధుడికి ఇరవై ఐదు వేలు ఆర్థిక సాయం అందజేశారు. పేకేటి శ్రీను ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యాదాల రాజబాబు, జి ముసలయ్యపేటకు చెందిన అంబుజాలపు నాగేశ్వరరావు, యాదాల సతీష్, కొయ్య నాగసత్యనారాయణ, కోటి పవన్, పేరూరి శ్రీను, అంబుజాలపు నాగేశ్వరరావు, తలపిండి మంగబాబు, వరహాలబాబు, తలపిండి రాజాబాబు, పేకేటి రమణబాబు, అంబుజాలపు నాగేశ్వరరావు, మణిమిల నాగేశ్వరరావు, యాదాల శివ తదితరులు పాల్గొన్నారు.
మేము పిల్లింట్లో ఉంటున్నాను, కుక్కలు చూడడం లేదు, పిల్లింట్లో ఉంటున్నాను. ఇంకా
చెప్పు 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 పిల్ల చచ్చిపోతుందని చెప్పు.
చెప్పాను.
కాలనీ లోవరాజు దృష్టికి మా దృష్టికి వచ్చింది. మాది అది యాదాల రాజుగారు సహకారంతో ఇది ఫౌండేషన్ పెడదామని ఉద్దేశంతో నిర్ణయించుకున్నాం. అది కొంత సమయం పడుతుంది. దాని సమయానికి మేము ఫౌండేషన్ పెట్టలేము. ఇలాంటి దృష్టికి రావడానికి కారణం వాళ్ళ తల్లి తండ్రి తండ్రి కాలం చేసి ఒక పది టెన్ ఇయర్స్ అవుతుంది. తల్లి కూడా three three month two month అవుతుందంట. అది కూడా దృష్టికి వచ్చింది. అందరం మనం పెద్ద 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 వాళ్ళందరిని అడగడం జరిగింది. జరిగి దృష్టికి వచ్చిన తర్వాత మాకు ఒక నిర్ణయం ఆలోచించుకుని మా కుర్రోళ్ళందరూ టీం అంతా ఒక పది మంది సభ్యులు ఉన్నాం. అందులో పెద్ద మా ముందుకు నడిపించేది మన ఎంపీటీసీ రాజబాబు గారు, మన నాగరాజు గారు, కొన్ని కొన్ని పెద్దలు ఉన్న నాగేశ్వరరావు గారు, రాజబాబు, శ్రీనుబాబు, రోహన్ బాబు, సత్యమైన యాక్చువల్ ఓనర్ ఎప్పుడు కూడా మాకు ఇలాగ రుణపడి ఉంటాడని మనం మనస్ఫూర్తిగా కోరుకుని కొన్ని కొన్ని బిజినెస్ స్కూల్ నా నాగేశ్వరరావు గారు కూడా మాకు ఫుల్ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా తరపు వచ్చేది ఏంటంటే ఇలాంటి ప్రజలు కొన్ని కొన్ని మంది ఉన్నారు. డెవలప్ అవ్వకుండా ఉన్నప్పుడు ఫ్యామిలీ పూర్ ఫ్యామిలీకి కొద్దిగా సాయం చేయాలనే ఉద్దేశంతో మనకు పెద్దలు ఉన్నారు. మన పేర్లు తెలియకుండా కొన్ని పెద్దలు కూడా మనం సహకరించారు, ముందుకు వచ్చి సహకరించారు. ఇలాంటివి కూడా వాళ్ళతో కాదు, లైఫ్ అంతా కూడా మనం మంచి చేయాలని కృషితోటి వెనకాల మా వెనకాల కొంత పెద్దలు ఉన్నారు, వాళ్ళు ముందు నుంచి నడుపుతున్నారు. నడిపే విధానంలో కూడా మనం ఇందులో అవినీతులు ఏం చేయకుండా కష్టపడి ఇలాంటి పేదలకి కొన్ని కొన్ని ప్రభుత్వం నుంచి కూడా మీ మీడియా ద్వారా ద్వారా కూడా కొన్ని హెల్ప్ చేస్తారని మా ఒక్కడి వల్ల మా చేసి హెల్ప్ కాదు ఇది, మా వల్ల ఏం చేయలేం.
మా దృష్టి మా మా దృష్టికి ఏమొచ్చినా చేస్తాం.
మాట్లాడే విధానం ప్రశంసన తప్ప మీడియా కూడా వీళ్ళందరూ కూడా కొద్దిగా డెవలప్.
లావరాజన్న అబ్బాయి వికలాంగు, తల్లిదండ్రుల్ని కోల్పోవడం జరిగింది.
సుమారు ఓ పది సంవత్సరాల క్రితం తండ్రి పోయినాడు. ఇప్పుడు డీసెంట్గా ఒక త్రీ మంత్ బ్యాక్ వాళ్ళ అమ్మగారు కూడా మేకలు మేపడానికి చేలోకి వెళ్తే హార్ట్ వచ్చి హార్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చి కాలం చేయడం జరిగింది. ఆయన అనేది వాళ్ళ అమ్మమ్మ గారు కూడా ముసలిది ఉంది పాపం, ఆవిడ దగ్గరే ఉంటున్నాడు. అతను వికలాంగు, సవులేనివాడు, మాట కూడా రాదు, మోగ. కాబట్టి మా దివ్య మా దివ్య మేడం గారు ఎమ్మెల్యే గారు, గవర్నీలైన ఎమ్మెల్యే గారికి దివ్య మేడం గారు దృష్టిలో పెట్టడం జరిగింది. యనమల రాజేష్ గారు దృష్టిలో పెట్టాం. పెడితే తక్షణమే అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఆ అబ్బాయికి వికలాంగ సర్టిఫికెట్ ఇమ్మని ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారు. ఆ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అని అనంతరం నెక్స్ట్ పెన్షన్ వస్తుంది, వికలాంగ పెన్షన్. మేము ఏదో తాత్కాలికంగా యూత్ పేకెట్ సీను, మంగబాబు, మా రాజు వీళ్ళందరూ వాళ్ళని కన్సల్ట్ చేయడం జరిగింది. మిగతా యాచరీ ఓనర్స్, స్కూల్ ఓనర్స్, మిగతా గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో సుమారు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మా వంతు సాయం యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ వచ్చేలాగా చూస్తామని గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినారు. కాబట్టి అది వచ్చి.
ఈ సభకు నమస్కారం. కాకినాడ జిల్లా లక్ష్మీపేట గ్రామంలో అనా తల్లిదండ్రులు కోల్పోయిన అనాథకి మన యాచరి వాండర్స్ రాజుబాబు గారు, మా యాదవ సంఘం ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కలిపి ఆర్థిక సాయం చేయడం చాలా శుభోదయం. ఇంకా ఎన్నెన్నో ఇలాంటివన్నీ చేసి పెడతారని మా ఉంది. మేము కూడా ఎప్పుడైనా ఇలాంటి మా దృష్టి తీసుకొచ్చి చేసి పెడతామని వీళ్ళందరికీ మంచి కోరుకుంటూ మంచి ధన్యవాదాలు కోరుకుంటూ మంచిది.
తల్లిదండ్రులు కోల్పోయి ఏ దిక్కు దోచ తోచని పరిస్థితిలో ఉన్న సమయంలో అతని పరిస్థితి మా దగ్గరికి తీసుకురావడం జరిగింది. తలపంటి మంగబాబు, పేకేటి శ్రీను, అనగా నేను తలపంటి రాజుబాబు మా వద్దకు తీసుకురావడం జరిగింది. మేము ముగ్గురు కలిసి ఈ విషయాన్ని పెద్ద పెద్ద వాళ్ళతో మేము షేర్ చేసాం. వాళ్ళు మేము షేర్ చేసిన వెంటలో స్పందించి మా వంతు సహాయం మేము చేస్తాం, మీరు ముందుండి నడపండి అని మాకు వాళ్ళు మంచి ఆలోచన ఇచ్చి మమ్మల్ని ముందుండి నడిపారు. ఈ విషయంలో మాకు సహకరించిన పెద్దలు యాదాల రాజుబాబు గారు, బెల్లెండ్ స్కూరు కొయ్య నాగ సత్యనారాయణ గారు, సత్యదేవి యాచరీస్ అధినేతలు అంజలపు నాగేశ్వరరావు గారు, అలాగే ఎన్ఎంఆర్ యాచరీ వాళ్ళు, అలాగే ఇంకా మిగతా మిగతా వాళ్ళు చాలామంది సాయం చేశారు. వీళ్ళందరూ కలిపి మాకు డొనేషన్ చేసిన అమౌంట్లో లావరాజు గారికి మేము సమ్ అమౌంట్ ఇరవై వేల రూపాయలు మేము ఈరోజు ఇరవై వేల రూపాయలు మేము సాయం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మేము రేపు అన్న రోజున మిగతా కార్యక్రమాలు మేము ఇంకా చేయాలనుకుంటున్నాం. వీటన్నిటికీ మాకు సహకరిస్తే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచి మంచి.
వాళ్ళ అమ్మగారు చనిపోయింది. తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళ వెనక ముందు ఎవరు లేరు. ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆ విషయం మా- మా మా వద్దకు వస్తే మా అందరు మా టీం అందరినీ యాదల రాజుబాబు గారు, సత్యనారాయణ ఎండి గారు, అదే మన మా ఊరి నెంబర్ గారు, మన అంజం నాగరాజు గారు, సత్యదేవ్ యాత్రి గారు, సతీష్ గారు అతను సాయం చేశారు. తలమంట మంగ మంగబాబు గారు, అంజాబు నాగేశ్వరరావు గారు, అది బీటెక్ అది సాయి బిఎస్ఆర్ బిఎస్ఆర్ ఎండి గారు కూడా వీళ్ళందరూ మా టీం అందరూ కూడా మన తలపంటి రాజుబాబు గారు కూడా వీళ్ళందరూ వచ్చి మాకు సహకారం చేయబట్టి అమౌంట్ మేము అందరూ కలెక్ట్ చేసాం. ఆ అమౌంట్ అందరికీ వీళ్ళకి అందజేసి పెట్టాం. మా ఇంకా సహకారం మనం చేసి తెలియపరిచాం. ఇలాంటి సహకారాలు ఎన్నైనా సరే చేయ చేయ కెపాసిటీ మాలో ఉంది. మన తల అంతా వేసుకుని అమౌంట్.
మీడియా పాత్రలకి నమస్కారాలు. మా గ్రామం తరపుని కాలి కాలనీ లావరాజు అలా నాన్నగారు ముందే వెళ్ళిపోయారు. నేను ఇక్కడ గ్రామం పెద్దను, వార్డు నెంబర్ కూడా అండి. పాపం ఏమి లేని లేదు వాళ్ళకి. వాళ్ళు ఇప్పటి నుంచో కూడా పాపం అలాగే ఆ ఇంట్లోనే అలా చిన్న ఈ తాటికి పాకలని అలా ఉండిపోయారు. అలాగే వాళ్ళ నాన్నగారు ముందు ఇంచుమించు పది సంవత్సరాల క్రితం వెళ్ళిపోయాడు. ఆ తల్లి అలాగే బొమ్మ ఏదో రకంగా తేగ దుంప అమ్ముకుండి బతికి ఆ పిల్లల్ని పోషించుకుంటుంది. ఆ పిల్లోడికి ఆ పిల్లోడు మళ్ళీ కొంచెం చెవుడు మోగ కూడా ఉందండి. ఆ పిల్లోడి తరపున కూడా గవర్నమెంట్ సహకారం చేయాలా. ఆ పిల్లోడికి చెవులు కూడా వినబడ మోగుంది, మాట రాదు సరిగాని. తర్వాత తల్లి కూడా సడాలం మేకలను తోలికెళ్ళి సడాలం గుండెపోటు వచ్చి చనిపోయిందండి. చనిపోయిన వాళ్ళకి వెనక ముందుకు ఎవరు లేరు. ముసలిది అంటే మా అమ్మ అంటే అమ్మ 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 అండి. ఆ ముసలిది అంటే ఉందండి. ఆ ముసలిది ఒకటి ఒక ముసలిదాని కూడా ఉంటున్నాడు ఆయన ఆ కుర్రోడు. మరి అందరూ గవర్నమెంట్ తరపున తర్వాత కీమ్ కూడా మా కుర్రోళ్ళు సీనాలు పేకడిచిన కుర్రోళ్ళకు బయలుదేరి మంగబాయి కుర్రోళ్ళు అందరూ బయలుదేరి ఒక కీము తయారవ్వండి. మన యాచర్లు అంటే వీళ్ళందరికీ తిరిగి సాదా సహకారాలతో ఇలాంటి వాళ్ళని పరిచరించి కుర్రోళ్ళు ఒక డొనేషన్లు చేశారండి. చేసి ఆ కుర్రోడిని సాధ బాధలు చూసేళ్ళు. అదే ఇలాంటి వాళ్ళు మనం ఎన్నో చూడాలా, మనం అంటూ ఉంటే కాదు, మనం అంటూ ఉంటే ఒక గుర్తింపు రావాలని కుర్రోళ్ళు ఊరి కుర్రోళ్ళు పాపం యాచ ప్రతి వాళ్ళ దగ్గర తిరిగి మన నాగేశ్వరరావు గారు ఈ యాచరి వాళ్ళ అందరి దగ్గర తిరిగండి, ఎవరి దగ్గర డొనేషన్ వాళ్ళ దగ్గర వదిలేసి వాళ్ళకి కుర్రోడికి సహకారం కలిపారండి. మా పెద్దను గ్రామ పెద్దను కూడా నేను ఇక్కడ గ్రామ పెద్దనండి, నన్ను కూడా పిలిచి ఏదో.